మాసములలోకెల్లా ఉత్తమమైన మాసం మాఘమాసం. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం. పాపరాహిత్యం కోసం నదీ స్నానాలు చేయడం మాఘమాస సాంప్రదాయం. మాఘ స్నానాలు మనిషి యందు ఉన్నటువంటి సకల కలుషాలను హరిస్తాయన్నది భారతీయుల ప్రగాఢ విశ్వాసం. ఈ మాసంలో ప్రతిరోజు స్నానం, పూజ, magha puranam చదివిన వినిన మనం చేసినటువంటి పాపాలు నశించి పుణ్యం చేకూరుతుంది అన్నది వ్రత గ్రంథాలు పేర్కొంటున్నాయి. మరి ఈ మాఘమాసమంతయు మాఘపురాణమునందలి అధ్యాయములు రోజుకు ఒక్కటి చొప్పున వినిపించాలన్నదే మా ఆశయం. 30 రోజుల పాటు మా ఆరాధ్య ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాం. ప్రతిరోజు మీరు వినండి, తరించండి, ఇతరులకు వినిపించండి, వారిని తరింపచేయండి. మా ఈ ప్రయత్నాన్ని, ఆశయాన్ని మీరు స్వీకరిస్తారని, ఆశీర్వదిస్తారని ఆశిస్తూ మాఘపురాణమునకు సంబంధించినటువంటి వీడియో ప్లేలిస్ట్ ఈ డిస్క్రిప్షన్లో మీకోసం. Please like, share and subscribe our channel.